చంద్రబాబు నాయుడుకు
మీరు ఏర్పాటు
సార్ మీరు చెప్పండి భీమరావు నాయక్ గారు, భీమరావు నాయక్ గారు చెప్పండి మీరు.
సొత్తు, సొత్తు.
భీమరావు గారు
ఇప్పుడు ఏదైతే
హలో, మేము వినం ఇటువంటి లుచ్చగాలు చెప్తున్నాం, మేము లేచిపోతాం.
యా లే కూర్చోండి, లే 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 మీరు కూర్చోండి,
తినం. తెలివి చదువు ఉందా, తెలివి ఉందా, నిజాయితీ ఉందా, వెన్నుపూస లేదు, మెదడు లేదు, ఆత్మ లేదు వీళ్ళకు.
సార్ మీరు ఉండాలి, మీరు ఉండాలి, ఛానల్ ఎన్నుకోవడం కాదు.
కూర్చోండి, మీరు
సత్ మేము వినం.
ఏదైతే మీరు తొత్తుగా ఛానల్లో
కూర్చోండి, మీరు కూర్చోండి సార్,
ఇటువంటి వాళ్ళు మేము రాజకీయ నాయకులు దొంగలు, మేము వినం.
ఉండాలి, ఛానల్లో ఉంచుకోవడం కాదు, నా విషయం జరగాలి కదా.
రమ్మనండి, ఆయన రమ్మనండి, పోలేపల్లికి రమ్మనండి, దమ్ములుంటే రమ్మనండి.
మీరు మీరు కూర్చోండి.
65 మంది చచ్చిపోయి సిగ్గుందా?
ఖచ్చితంగా వస్తాం.
ఆడ వినండి, ఆడ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు
మీరు అదే అదే
ఇదే టీవీ ఛానల్ వస్తాం,
నిరూపణ పోయి సుప్రీంకోర్టు
ఇప్పుడు ఈ
మీరు రండి
బెంచ్ ఎక్కడ వచ్చింది?
నిర్వాసితుల గురించే మనం మాట్లాడబోతున్నాం.
సార్, మీరు రండి, మేము వస్తాం, మీరు రండి, మా పార్టీ తరపు నుంచి మేము వస్తాం, మీరు రండి.
చదువు లేని వాళ్ళు, తెలివి లేని వాళ్ళు బ్రోకర్లను మేము వినం. పోమనండి,
కాదు కాదు ఒక నిమిషం
ఇదే టీవీ
బ్రోకర్ కాదని పోమనండి.
యాదగిరి గారు,
రండి అంటున్నాం.
తంతారు కాంగ్రెస్ వాళ్ళే తంతారు రేవంత్ రెడ్డి.
కాదు కాదు నేను ఒక విషయం ఏంటంటే
అందులో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. నేను
కాంగ్రెస్
ఇప్పుడు దాకా
జరిగిన దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళే వస్తాము, కాంగ్రెస్ వాళ్ళే వస్తాము, మీరు రండి,
అదే దీని మీద మనం మాట్లాడు,
వీళ్ళకి తెలియదేమో.
కాంగ్రెస్ వాళ్ళు వస్తాం రండి, శవాలు తీసుకోండి, మేము వస్తామంటున్నాం, డేట్ పెట్టండి
నాగార్జున సాగర్కు సంబంధించింది, జూరాల ప్రాజెక్ట్ సంబంధించింది, ఇంకా ఇతరత్ర ఏదైతే ఉన్నదో ప్రాజెక్టుల నిర్వాసితులైన వారికి ఇప్పటిదాకా కంపన్సేషన్ గురించి మనం ఒక సుదీర్ఘంగా చర్చిద్దాం ఖచ్చితంగా.
చర్చిద్దాము, కానీ వాళ్ళొద్దు, కాంగ్రెస్ వాళ్ళు వద్దు, బ్రోకర్లొద్దు మా దగ్గరికి.
సరే, అదే విషయంలో మనం మాట్లాడదాం, మనం ఖచ్చితంగా ఆ విషయంపై మాట్లాడదాం.
మేము చెప్తా వినండి, మీరు వినండి. శ్రీశైలం కింద 110 ఉండే మునిగిపోయినాయి, ఇప్పటిదాకా నష్టం చేయలేదు.
అది చెప్పండి.
కొల్లాపూర్ ఇచ్చిండ్రా?
ఎస్, అదే చెప్పండి. అదే
ఎక్కడ ఇచ్చిండ్రా? రాజకీయ నాయకులు దొంగలు. వీళ్ళు మాట్లాడతారా?
ఒక
మాట్లాడితే ఎడమకాలు చెప్పు తీసుకొని 32 పని రాలగొట్టాలి, బ్రోకర్లను దండాలి.
అదే విషయంలో మనం ఏం చేద్దామంటే
telangana ఆగమైతుందంటే ఇట్లా బ్రోకర్ల వల్లనే, బ్రోకర్ల వల్లనే.
సార్. మీరు ఒక డేట్ పెట్టండి, చెప్పుకుందామని చెప్పండి.
ఇప్పుడు నిర్వాసితులు ఏదైతే ఉన్నారో కూర్చోండి,
అంత ఆవేశం
వద్దు వద్దు, నిర్వాసులు రైట్, వాళ్ళని తప్పనొద్దు, వాళ్ళని తప్పనొద్దు.
ఏదైనా మీరు కూర్చోండి. అదే అందుకోసమే అంటున్నా, అదే
మాట్లాడాలి
మరి ఎందుకు రాజకీయ నాయకులు ఎందుకు పెట్టారు ఇక్కడ?
అందుకోసమే అడుగుతున్నా. వారు లేదు లేదు అది లేదు, ఇక్కడ ఉన్నారు ఇంకా కాదు, ప్రజాసంఘ నాయకులు ఉన్నారు, మీరు ఉన్నారు మన దగ్గర.
తొత్తులు ఎందుకు పెట్టారు? తీసేయండి, తీసేయండి. లేదు, వాళ్ళ ప్రజాసంఘ నాయకులు, రాజకీయ నాయకులు కాంగ్రెస్ వాళ్ళు దొంగలకు సద్దులు పోతారా?
ఇప్పుడు కాదు, మన దగ్గర పరశురాజ్ గారు ఉన్నారు, పరశురాజ్ గారు మాట్లాడతారు, మీరు కూర్చోండి.
రాజకీయ నాయకులు దొంగలకు సద్దులు పోతారు, లంగలు.
పరశురామ్ గారు ఉన్నారు, అలాగే ఇప్పుడు రంబల్ నాయక్ గురు ఉన్నారు, అలాగే మనకు మొహమ్మద్ అలీ డివైఎఫ్ఐ ఉన్నారు.
అది అభివృద్ధి అవుతుందా? అభివృద్ధి అవుతుందా?
అదే ఆ విషయంలోనే మనమే అదే విషయం మాట్లాడదాం, మనమే విషయం మాట్లాడదాం,
జనాన్ని చంపుకుంటే అభివృద్ధి అది సిగ్గు శరముంది ఆయనకు. అమెరికాలో 2119 డ్యాములు కూల్చేస్తే డ్యాములు కడుతున్నారు.
మనం అదే విషయం మనం
ఆఖరికి మెగా కృష్ణాడిని తీసుకొని సంకలు పెట్టుకొని ఓ ఫోటోలు దిగుతున్నాడు రేవంత్ రెడ్డి.
ఎస్ అది ఒక్క నిమిషం, అదే విషయం మీద మనం మాట్లాడదాం.
సిగ్గుండాలి కాంగ్రెస్ వాళ్ళకు.
కాకపోతే ఏంటంటే
అంబానీ దగ్గర డబ్బులు తీసుకోవద్దంటే, ఆదాని దగ్గర డబ్బులు తీసుకోవద్దని రాహుల్ గాంధీ అంటే ఎందుకు తీసుకోవద్దని రేవంత్ రెడ్డి అంటారు.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఇప్పటిదాకా మనం చూసిన చర్చ వేరు, ఇప్పుడు చర్చ వేరు.
ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు?
ఎందుకంటే నిర్వాసితులకు సంబంధించింది ఏదైతే ఉన్నదో, ఇంతకుముందు గతంలో ఎక్కడైతే డ్యామ్స్ కట్టారో, ఎక్కడైతే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కట్టారో, ఇండస్ట్రీస్ కట్టారో, అక్కడ నిర్వాసితులైన ప్రజలకు ఇప్పటి వరకు సరైన వాళ్ళకు పరిహారం అందేయలేదు. ఆ విషయంలోనే మనం మాట్లాడడానికి పిలిపించాం.
కానీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దని చెప్పండి.
మనం ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రము అది రేవంత్ రెడ్డి నష్టమవుతుంది, కాంగ్రెస్ నష్టమవుతుంది.
షూర్ షూర్ షూర్.
ఆదాని దగ్గర డబ్బులు తీసుకోవద్దని రాహుల్ గాంధీ అంటే ఎందుకు తీసుకోవద్దు, మేము తీసుకుంటామని సీఎం అన్నాడు.
ఇప్పుడు పరశురాజ్ గారు మీరున్నారా? పరశురాజ్ గారు
సార్.
Okay sir.
Sir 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 డబ్బులు తీసుకున్నారంటే మీరు రుజువు చేస్తారా? మీ నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు దయచేసి.
తీసుకున్నాడు, బహిరంగంగా తీసుకున్నాడు, సమర్థించుకున్నాడు. ఏం మాట్లాడుతున్నారు? తెలివి
సార్
ఇప్పుడు మీరు
లేకుండా మాట్లాడుతున్నారు.
సార్ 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 సార్
డబ్బులు కాదని చెప్తున్నారు, చంద్రబాబు చెప్తున్నారు.
ఆయన సమర్థించుకున్నాడు, రేవంత్ రెడ్డి సమర్థించుకున్నాడు.
అదే విషయంలో మనం పరశురాజ్ గారు
ఏం మాట్లాడుతుండే?
మీరు అనండి,
200 కోట్లు
you are there?
ఇప్పుడు చర్చలను కొనసాగించండి.
మేఘా కృష్ణ దగ్గర తీసుకోలేదా? సిగ్గు లేదా మీకు?
Parashuraj గారు
Revanth Reddy దగ్గర తీసుకోలేదు,
Sir sir sir
మన ప్రజాసంఘ నాయకులు, సామాజికవేత్త, సామాజిక కార్యకర్త ఎవరు ఉన్నారు?
Megha Krishna దగ్గర తీసుకోలేదా? పక్కన ఫోటో దిగలేదా? సిగ్గుండాలే.
సామాజిక నాయకులు పరశురాజ్ గారు, పరశురాజ్ గారు ఉన్నారు సార్,
రాజకీయ నాయకులు వద్దు మాకు.
చెప్పండి చెప్పండి
డివైఎఫ్ఐ నాయకురాలు కూడా ఉన్నారు.
ఆయన ఏం మాట్లాడుతున్న ఇంతకుముందు రాజకీయ నాయకుడు?
కాదు, రంబల్ నాయక్ గారు ఉన్నారు, లంబాడి హక్కుల పోరాట సమితి వచ్చిన ఆయన
చెప్పండి చెప్పండి.
ఆయన పోరాట యోధుడే.
ఉన్నారు.